మే పన్నెండో తారీఖు రెండు వేల ఎనిమిది నాటి సిచువాన్ భూకంపం సమయంలో దేవుని రక్షణ కొంతమంది సోదరులు మరియు సోదరీమణుల నిజమైన అనుభవాలను మీతో పంచుకోబోతున్నాను.
నా భర్త మరియు నేను కేవలం రెండు నెలల పాటు సర్వశక్తిమంతుడైన దేవుని పనిని అంగీకరించాము. మరియు నేను చాలా వరకు పక్షవాతానికి గురైనందున నా శరీరం కదలకుండా ఉంది. మేము ఐదవ అంతస్తులో నివసించిన సమయంలో భూకంపం సంభవించింది. నేను నా మంచానికే పరిమితమయ్యాను. భవనం తీవ్రంగా కదిలింది. మంచం అకస్మాత్తుగా కుదుటపడింది మరియు నేను నేలపైకి దిగిన వెంటనే పైకప్పు కూలిపోయి మంచం నలిగింది. ఆ పైపు పైకప్పు యొక్క మరొక భాగం పడిపోయింది, కానీ అది కుర్చీ ద్వారా నిరోధించబడింది. అది సురక్షితమైన స్థలాన్ని సృష్టించింది. నేను నేలపై పడుకున్న చోటు నేను కొంచెం గాయ కొంచెం కూడా గాయపడలేదు. నా మనస్సులో నాకు మార్గం దొరుకుతుందో లేదో ముందుకు పాకి చూడాలని ఒక ఆలోచన వచ్చింది. నేను ముందుకు పాకడం ప్రారంభించాను. నేను ఇటుకను పక్కకు నెట్టాను మరియు నేను కాంతిని చూశాను. అప్పుడు నేను సహాయం కోసం పిడవ పిలవడం ప్రారంభించాను. నా పెద్ద కొడుకు నా మాట వింటాడని నేను ఊహించలేదు, కానీ అతను తవ్వడం ప్రారంభించాడు మరియు మూడు గంటల తర్వాత నేను రక్షించబడ్డాను. భూకంపం వచ్చినప్పుడు నా భర్త బాత్రూంలో ఉన్నప్పుడు అతను నేను పిలవడం విన్నాను. అతను నా దగ్గరకు పరిగెత్తడానికి ప్రయత్నించాడు, కానీ అతను రెండుసార్లు బాత్రూం లోపల చిక్కుకున్నాడు. తలుపు ఈ సమయంలో పైకప్పు కూలిపోయింది మరియు అతనిపై ఒక వెదురు బుట్ట పడిపోయింది. నా భర్త వెదురు బుట్టలో కూర్చొని రక్షించబడ్డాడు. అతను ముప్పై గంటల పాటు శిథిలాలలో చిక్కుకున్నాడు మరియు అతను ఏమి చేయాలో తెలియక భయాందోళనకు గురయ్యాడు. దేవుణ్ణి ప్రార్థించి తన జీవితాన్ని దేవునికి అప్పగించాడు. దేవుడు అతనికి బలాన్ని మరియు విశ్వాసాన్ని ఇచ్చాడు మరియు అతను శాంతించగలిగాడు మరియు ఆ సమయంలో ఓపికగా వేచి ఉండగలిగాడు. ఆ సమయంలో నా కొడుకుకు సైనికులకు నా భర్త సహాయం చేయడానికి నా ప్రయత్నిస్తున్నాడు. వారు ప్రమాదానికి భయపడి నిరాకరించారు. మాకు సహాయం చేయండి. కానీ నా కొడుకు వారితో అడుక్కోవడం కొనసాగించిన తర్వాత వారు చివరికి ఒక రంధ్రం తవ్వి నా భర్తను కిందకి లాగారు. దేవునికి ధన్యవాదాలు. నా పెద్ద కొడుకు డాంగ్ ఫాంగ్ టర్బైన్ ఫ్యాక్టరీలో పనిచేశాడు. ఆ రోజు అతను మరొకరితో షిఫ్ట్లు మారాడు కాబట్టి అతను వెళ్ళలేదు. ఆ తర్వాత పని చేయడానికి అతనికి ఫ్యాక్టరీలో చాలామంది చనిపోయారని, షిఫ్ట్ మార్పు కారణంగా నా కొడుకు చనిపోవడాన్ని తప్పించుకున్నాడని తెలుసుకున్నాము.
నా ఏడేళ్ల మనవడు ప్రాథమిక పాఠశాలలో హాజరయ్యాడు. అతను భూకంపం తర్వాత రంధ్రం నుండి బయటకు వచ్చాడు మరియు అతనికి ఎటువంటి గాయాలు కాలేదు. సర్వశక్తిమంతుడైన దేవునికి మేము నిజంగా కృతజ్ఞులం. నా భర్త మరియు నేను ఊహించుకున్న విశ్వాసం కారణంగా సర్వశక్తిమంతుడైన దేవునిలో మా కుటుంబంలోని మూడు తరాల వారు దేవుని అద్భుతమైన రక్షణను పొందారు.
మే పన్నెండవ తేదీన నేను లెగో పర్వతంపై ఉన్న నా స్వంత పొలంలో ఆవగింజలు పండిస్తున్నప్పుడు అకస్మాత్తుగా భూమి కంపించడం ప్రారంభించిందని మరియు ప్రపంచం తిరుగుతున్నట్టు అనిపించింది. కానీ మొదట నేను ఎండదెబ్బతో బాధపడుతున్నానని అనుకున్నాను. కాసేపటి తర్వాత పర్వతాలను చూశాను. ఊగిసలాడుతూ ముందుకు వెనక్కు ఊగటం నిజమే. వెంటనే చాలా మీటర్ల వెడల్పులో పగుళ్లు పడ్డాయి మరియు పడిపోతున్న రాళ్ళు నా వైపు ఎగరడం చూశాను. ఇది భూకంపమని నేను గ్రహించాను. దేవుడిని నాకు సహాయం చేయమని నిరంతరం నా హృదయంలో ప్రార్థిస్తూ ప్రమాదాన్ని నివారించడానికి నా వంతు ప్రయత్నం చేశాను. ఓ దేవా, నా రక్షకుడా అని నేను మొరపెట్టాను. విపత్తు నీ అదుపులో ఉందని నాకు తెలుసు. అవిధేయులు మరియు దుర్మార్గులందరినీ శిక్షించడానికి మీరు దీన్ని తీసుకువచ్చారు మరియు మీరు నన్ను ఎలా శిక్షించినా ఇది మీ ధర్మం. మీరు అసహ్యించుకునే అనేక విషయాలు నాలో ఉన్నాయని నాకు తెలుసు. మోషేను ఎదిరించిన రెండు వందల యాభై మంది నాయకుల్లాగా నన్ను భూమి మింగేసుకున్న నీ ధర్మాన్ని మెచ్చుకుంటాను. నేను అలా ప్రార్థిస్తూ విధేయత చూపుతానని వాగ్దానం చేస్తూనే ఉన్నాను. మరియు నెమ్మదిగా నా హృదయం భయం మరియు ఆందోళన చెందడం ఆగిపోయింది మరియు అది నిశ్శబ్దంగా మరియు ప్రశాంతంగా మారింది. ఆ తరువాత ఊహించనిది ఏదో జరిగింది. ఎందుకంటే భూకంపం చాలా శక్తివంతమైనది. నేను నిలబడి ఉన్న పర్వతం కత్తితో చెక్కినట్లుగా చీలిపోయి నా పక్కనే ఉన్న సగం పర్వతం భూమిపైకి కూలిపోయింది. కానీ నేను నిలబడి ఉన్న సగం కుప్ప కూలలేదు మరియు నాపై ఒక్క గీత కూడా లేకుండా బయటపడ్డాను. మరియు ఈ సమయంలో దేవునికి ధన్యవాదాలు. నేను పనిచేస్తున్న పర్వతం కూలిపోవడాన్ని నా కుటుంబం చాలా దూరం నుండి చూసింది. అందరూ నేను మరణించానని అనుకున్నారు. నేను బ్రతికే ఉన్నానని, వాళ్ళ దగ్గరకు తిరిగి వస్తానని ఎవరూ అనుకోలేదు. నా కథ విన్న నా కుటుంబం అంతా భావోద్వేగానికి లోనయ్యారు. నేను అదృష్టవంతురాలనని చెప్పారు. అయితే అదృష్టం నన్ను రక్షించలేదని నాకు తెలుసు. అది దేవుడి రక్షణ మరియు భద్రత. నేను చాలా మంది మా సోదరులు మరియు సోదరీమణులతో నా అనుభవాన్ని పంచుకున్నాను. వారందరూ సర్వశక్తిమంతుడైన దేవుడు చాలా సర్వశక్తిమంతుడు, గొప్ప అద్భుతం అన్నారు.
మే పన్నెండవ తేదీ పగటిపూట నేను ఒక బస్సులో ఉన్నాను. మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు టౌన్షిప్ షాంగు వెళుతున్నాను. బస్సులో డజను మంది ఉన్నారు. బస్సు ఒక పర్వతం పాదాల వద్దకు నడిచింది. బస్సు తీవ్రంగా కదలడం ప్రారంభించింది. అది భూకంపం అని నాకు తెలుసు. రాళ్ళు పర్వతం నుండి నిరంతరం పడిపోతున్నాయి. బస్సు ముందు మరియు వెనకకు అడ్డుకుంటూ నాశనం చేస్తున్నాయి. బస్సు లోపల దాని పైకప్పు అస్తవ్యస్తంగా ఉంది. ప్రజలు బయట పరిగెత్తూనే ఉన్నారు. వారు ఆకాశం వైపు అరుస్తూ కొందరు బుద్ధ అని మరికొందరు గ్వానైన్ అని పిలుస్తున్నారు. అది నన్ను చాలా ఆందోళనకు గురి చేసింది. ఎందుకంటే వారు తప్పుడు దేవులను మరియు దుష్టశక్తులను ప్రార్థిస్తున్నారని నాకు తెలుసు. వీటిని పిలవడం ద్వారా వారు రక్షింపబడు రక్షింపబడరు. కాబట్టి నేను సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ప్రార్థించమని అరిచాను. కానీ ఎవరూ నా మాట వినలేదు. వారు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వెంటనే బస్సులో ఉన్న నన్ను ఒంటరిగా వదిలి పారిపోయారు. కాబట్టి నేను అలాగే ఉన్నాను. సర్వశక్తిమంతుడా దేవా, నన్ను రక్షించు అని కేకలు వేస్తూ భూకంపం తగ్గిన తర్వాత నేను బస్సులో నుండి బయటికి వచ్చాను. బస్సులో నుండి పారిపోయిన కొందరు మరణించారు, మరికొందరు గాయపడ్డారు. బ్రతికి ఉన్న ప్రతి ఒక్కరూ నేను నలిగిపోయి చనిపోతానని అందరూ అనుకున్నారు. కానీ వారందరూ చూసినప్పుడు నేను చాలా సజీవంగా మరియు నాపై ఒక మచ్చ కూడా లేకుండా ఉన్నాను. అందరూ నేను ఎలా బతికానని తెలుసుకొని వారంతా కోరుకున్నారు. కాబట్టి నేను సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి విశ్వసిస్తున్నాను. మరియు నేను బస్సులో ఉన్నప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి నేను రక్షించమని కోరాను. కాబట్టి దేవుడు నా ప్రార్థన ఆలకించాడు మరియు నా మాట విన్న తర్వాత ఆయన నన్ను రక్షించాడు అని చెప్పాను. వారంతా సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి విశ్వసించారు. కొన్ని రోజుల తర్వాత నేను పర్వతం మీద ఉన్న రాళ్ల దగ్గర డజను మందితో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు పర్వతం దిగువన ఒక ప్రకంపనను ఎదుర్కొన్నాను. పర్వతం మీద రాళ్ళు పడిపోతూనే ఉన్నాయి. రోడ్డు చాలా పొడవుగా ఉన్నందున ఇతర వ్యక్తులు భయపడ్డారు. అందరూ భయాందోళనకు గురవుతున్నప్పుడు ఏం చేయాలో తెలియక నేను వారికి గట్టిగా అరవడం ప్రారంభించాను. నేను చెప్పేది వినండి, బుద్ధుడు మరియు గొనైన్ పిలవకండి, అందరూ సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి పిలవండి. అప్పుడు చాలామంది ప్రజలు నాతో కలిసి సర్వశక్తిమంతుడైన దేవుని పిలిచారు. దానితో మేము పూర్తిగా సురక్షితంగా ఆ ప్రమాదకరమైన రహదారి గుండా వెళ్ళాము.
మా మామయ్య సాధారణంగా మధ్యాహ్నం నిద్రపోతారని మీరు చూశారు. కానీ మే పన్నెండవ తేదీ మధ్యాహ్నం సమయంలో మా మామయ్య తనకు నిద్ర పట్టడం లేదని ఫిర్యాదు చేయడంతో అతను మా పొలంలో పురుగు మందు చల్లడానికి వెళ్ళాడు. నేను కూడా అతనితో కలుపు మొక్కలు తీయడానికి వెళ్ళాను. కానీ మేము అక్కడికి వెళ్ళిన వెంటనే భూకంపం సంభవించింది. ఆ సమయంలో మా ఇల్లు పూర్తిగా కూలిపోయింది. కానీ మేము లోపల లేము కాబట్టి మాకు ఎటువంటి హాని జరగలేదు. మేమిద్దరం వెళ్ళిన తర్వాత ఇది నిజంగా దేవుడు చేసిన అద్భుతమని భావించాము. ఆ సమయంలో నా కుమార్తెకు పది సంవత్సరాలు. భూకంపం సంభవించిన రోజున ఆమె పాఠశాలలో ఉంది. ఆమె పాఠశాలలోని ప్రతి భవనం పూర్తిగా కూలిపోయింది మరియు ఆమె తరగతిలోని చాలా మంది పిల్లలు చితకబడ్డారు. వారిలో నలుగు మంది నలుగు మంది పిల్లలు మాత్రమే మిగిలారు. అందులో నా కుమార్తె పూర్తిగా క్షేమంగా ఉంది. మిగిలిన ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. మరియు సర్వశక్తిమంతుడైన దేవుని రక్షణ మరియు సంరక్షణ లేకపోతే నా కుటుంబం ఇంత పెద్ద విపత్తు నుండి బయటపడే అవకాశం లేదు.
మనము విన్న ఈ నిజమైన కేసుల ద్వారా మనం చాలా స్పష్టంగా చూడగలం, చాలా లోతుగా అవినీతికి గురైన వ్యక్తులు నాశనం చేయబడటానికి అర్హులు. వారు తమ పాపాలను దేవుని దగ్గర ఒప్పుకోగలిగితే, వారి చెడు ప్రవర్తనను వదిలి దేవుని మోక్షాన్ని అంగీకరించడానికి దేవుని సన్నిధికి ముందుకు వస్తే, దేవుడు వారికి దయ మరియు కృప చూపి అత్యంత ఘోరమైన విపత్తుల మధ్య కూడా వారి తన రక్షణ మరియు సంరక్షణను ఇస్తాడు. కానీ చెడు మరియు పాపంతో నిండిన జీవితాలను అనుసరించే వారి విషయానికొస్తే, దానిని ఒప్పుకోకుండా మరియు చివరి రోజులలో దేవుని మోక్షాన్ని విడిచిపెట్టడానికి ఎంచుకున్న వారు క్విన్ పింగ్ టౌన్షిప్ ప్రజల వలెనే పడిపోతారు. మరియు.
సర్వశక్తిమంతుడైన దేవుడిలా అంటున్నారు, దేవుడు ప్రజలను సహించడనో లేక ఆయన వారిపై దయచూపడం ఇష్టం లేదనో కాదు గాని, అందుకు బదులుగా దేవుని వద్ద వారు నిజంగా పశ్చాత్తాపడటం అనేది చాలా అరుదని, ప్రజలు నిజంగా తమ దుర్మార్గాలను విడచి వారి చేతుల్లోని బలాత్కారాన్ని మానివేయడం చాలా అరుదన్న సంగతిని ప్రజలకు చెప్పడానికి దేవుడు తన వైఖరిని ఉపయోగించాడు. ఇంకా చెప్పాలంటే, దేవుడు మనిషి మీద కోపగించుకున్నప్పుడే మానవుడు నిజంగా పశ్చాత్తాపడగలడని ఆయన ఆశపడతాడు. మరియు ఆయన మానవుని నిజమైన పశ్చాత్తాపాన్ని చూసిన అదే సందర్భంలో ఆయన మానవునిపై తన దయను మరియు ఓర్పును ఔదార్యంగా అనుగ్రహించడాన్ని కొనసాగించాలని ఆశిస్తాడు. అంటే మానవుని దుష్ప్రవర్తన దేవుని ఉగ్రతను కొనితెస్తుందని, దేవుని మాటలను ఆలకించి తన ఎదుట నిజంగా పశ్చాత్తాపడే వారికి, ఆపై తమ దుర్మార్గాలను విడచి తమ చేతుల్లోని బలాత్కారాన్ని మానివేసే వారికి దేవుని దయ మరియు ఓర్పు అనుగ్రహించబడుతుందని అర్థము.
నినివే ప్రజల పట్ల ఆయన వ్యవహరించిన విధానంలోనే దేవుని వైఖరి అనేది చాలా స్పష్టంగా బయలుపరచబడింది. దేవుని దయ మరియు సహనాన్ని పొందుకోవడము అస్సలు కష్టమే కాదు. మరియు ఆయన కోరేదల్లా ఎవరైనా నిజంగా పశ్చాత్తాపం చెందడమే. ప్రజలు తమ దుర్మార్గాలను విడిచి తమ చేతుల్లోని బలాత్కారాన్ని మానివేసినంత కాలము దేవుడు వారి పట్ల తన మనసు త్రిప్పుకొని తన ధోరణిని మార్చుకుంటాడు.
ఆల్మైటీ గాడ్ సేస్, నువ్వు నిజమైన క్రైస్తవుడివే అయితే అప్పుడు నువ్వు ఏదైనా ఒక దేశం లేదా జాతి యొక్క అభివృద్ధి మరియు పతనము దేవుని యోచనలకి అనుగుణంగానే జరుగుతాయని తప్పక నమ్ముతావు. ఒక దేశము లేదా జాతి యొక్క భవితవ్యం ఏమిటో దేవునికి మాత్రమే తెలుసు మరియు దేవుడు మాత్రమే మానవాళి గతిని నిర్ణయించగలడు. మానవాళి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటే, ఒక దేశం మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటే, అప్పుడు మనిషి దేవునికి మోకరిల్లి ఆరాధించాలి. లేనిచో మానవాళి భవిష్యత్తు మరియు గమ్యం ఒక అనివార్యమైన విపత్తుగా మారతాయి.
If you are a true Christian, then you will surely believe that the rise and fall of any country or nation
Occurs according to the designs of God, the designs of God. God alone knows the fate of a country or a nation. God alone knows the fate of a country or nation. God alone knows the course that this mankind is to follow. If mankind or a country wishes to have a good fate, man must bow down to God in worship, bow down to God in worship, and man must repent and confess before God, or else the And destination of man will unavoidably end in catastrophe.